అందరికీ నమస్కారాలండి. చాలా చక్కగా దీన్ని ఈ యొక్క క్లవర్ టాక్ని చాలా చక్కగా డెవలప్ చేశారు. ఇది గత ప్రభుత్వం ఉన్నప్పుడే దీన్ని పూర్తిగా చేశారు. అయితే అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే గత ప్రభుత్వం దీన్ని యాక్చువల్గా నిర్మాణం చేసి పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మీరు కట్టే ఇల్లు వల్ల ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టున్నారని అన్నాడు. ఒక్క మాటే, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు. ఏడు లక్షల హౌసెస్ని, టిడ్కో హౌసెస్ని షీర్వాల్ టెక్నాలజీ అసలు భారతదేశంలో ఎక్కడా లేదు ఇంతవరకు. పేదలకు ఎక్కడికి షీర్వాల్ టెక్నాలజీ ఇల్లు కట్టలా. That is the first time. ఆ రోజు షీర్వాల్ టెక్నాలజీ ఇల్లు కట్టేటప్పటికి షీర్వాల్ టెక్నాలజీలో ఒకే ఒక బిల్డింగ్ విశాఖపట్నంలో కట్టినారు, ముప్పై రెండు అంతస్తులు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా కట్టలా, ఒకే ఒక బిల్డింగ్. అయితే షీర్వాల్ టెక్నాలజీ చాలా స్ట్రాంగ్ టెక్నాలజీ. విదేశాల్లో అయితే ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితం కట్టారు. అలాంటి టెక్నాలజీ తీసుకొచ్చి హై క్వాలిటీ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో చేస్తే ఏడు లక్షలు శాంక్షన్ చేసి ఐదు లక్షలు టెండర్ పెంచి వర్క్ వేగవంతంగా చేస్తే గత ప్రభుత్వం నిర్విరామం చేసేసి రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసి అవి కూడా పూర్తి చేయకుండా పాలసీలు మార్చి గందరగోళం చేసింది. ఇప్పుడు ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు చేయాలంటే ఏడు వేల కోట్లు కావాలా. కొందరి మీద అయితే లోన్లు రైజ్ చేసేసింది ఇల్లు ఇస్తామని, వాళ్ళకి ఇల్లు కట్టలా, వాళ్ళ అకౌంట్స్ అన్ని ఎన్పి అయిపోయినాయి. మన ముఖ్యమంత్రి గారు చెప్తే నూట అరవై కోట్లు ఈ నెలలో బ్యాంకులకి వాళ్ళ తరఫున కట్టాం. గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా, ఇల్లు కట్టకుండా, ఇల్లు కట్టకుండా వాళ్ళ పేరుతో లోన్ రైజ్ చేసింది. దానికి నూట నలభై కోట్లు ఇన్స్టాల్మెంట్ ఈ నెలలో కట్టాం. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆ ఇళ్ళన్నీ కంప్లీట్ చేయాలి, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో పేదలు పేదలకి చక్కటి ఇల్లు కట్టాలని చేసింది. కాబట్టి ఇవన్నీ రాష్ట్రంలో ఆల్మోస్ట్ అన్ని కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఏదైతే నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఉన్నాయో అవి రేపు డిసెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రణాళిక రచించాం. దానికి ఫండ్స్ కూడా నూట అరవై కోట్లు మనం ఎన్పి అయితే కట్టేయడం జరిగింది. కాంట్రాక్ట్లు కూడా కొంత కొంత ఇచ్చాము. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అవి కంప్లీట్ చేయమన్నారు, ఇచ్చాము. నేను ఇప్పుడే యాక్చువల్గా నాకు శాసనసభ్యులు చెప్తే అటు దీనికి సంబంధించిన కాంట్రాక్ట్లు ఎవరైతే ఉన్నారో ఎన్సీసీ వాళ్ళతో ఇప్పుడే మాట్లాడాను, వాళ్ళు వర్క్ టేకప్ చేస్తా అన్నారు. మరో రెండు మూడు నెలలు అయితే ఇటు సామర్లకోటలోను పెద్దాపురంలోను అవి ఫినిష్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
వీలైనంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బై డిసెంబర్ ఎండింగ్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.